ఆలియాయ నమః బట్టాయ నమ కాలిపోతుంది వీడ ఆరాధించడం ఏంటో నేను అరచేతిలో పెట్టు తిప్పడం ఏంటో ఏంట్రా సౌండ్ మైకు గురించి వెళ్ళి స్టార్ట్ చేయి ఓకే హాయ్ ఫోక్స్ హాయ్ న్యూస్ చిచ్చి హాయ్ డ్యూట్స్ నేను మీ ఆకాశవాణి వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ ఆ ఆ అంటే ఆలియా బట్ ఆ అంటే ఆకాశవాణి ఈ రోజు మా టాపిక్ ఏంటో తెలుసా ఆలియా బట్ ఏ రోజు టాపిక్ మార్చావు గనక

దలేగి బొచ్చు కొనివడు ఎక్కడ జించో క్రాఫ్ கிருஷ்ాన నగర్ கிருஷ்ాన నగర్ ఓ నికసల్ బుద్ధునా అయ్యో అద్దం అంటున్నావా అది విజయదేవర్ కొండలాగా నీకే బొచ్చున ఫీల్ అవుతున్నావా అయ్యో మాట్లాడుతుంటే నిన్ను రేయ్ ఇన్నాళ దాచుకున్నా రాసాని ప్రపంచాలితియ్ సోదరుని నిన్ను సాని అనియా ఆ ప్రేమ అదిరిపోయింది అలా సెట్ చేసాను మరి దీనికి ఎంత కూలే ఆలియా బట్ స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలో తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎంతో అద్భుతంగా చేసి సరిగా చెయ్యి ఊగుతుంది నేను కదా కెమెరా కెమెరా ఊగట్లేదు కారు ఊగుతుంది మంచి ఊపిలో ఉన్నట్టున్నారు మరి రే నీకు ఎక్కడ ఫ్రేమ్ దొరకలేదురా ప్రేమికులను ప్రశాంతంగా ప్రేమించుకునివరా మా ఏకాంతానికి భంగం కలిగించిన మీరు సోషల్ మీడియాలో లేకుండా పోతారు రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియాలో లేకుండా చేస్తారని ఏదవ. ఛీ. ఇప్పుడు ఫ్రీగా ఉంది. आलिया भट्ट అంటే సావిత్రమలాగా మహానటి సౌందర్యలాగా సహజ నటి. శ్రీదేవిలాగా అందమైన నటి. హ్మ్. आलियाన లేకపోతే తిబ్బలారెలే అసలు. అసలు ఏంటి ప్రాబ్లం? బయ్యా హైకోర్టుకి ఎలా వెళ్ళాలి హైకోర్టుకా? అ అగోడకెళ్ళు. ఆలిబట్ అంటే ఆకాశం ఆలిబట్ హలో బాస్ ఏం చేస్తున్నావ్ హైకోర్టుకి వెళ్తున్నా బ్రదర్ గోడ మీద నడుస్తా కోర్టుక వీడే ఒక రోజు సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు ఐడియా అవరే అవరే ఏ ఏ అవ్ ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను ఎవ్వరు షూట్ చేయడానికి వీలేదు సర్వ హక్కు నాకే ఉన్నాయి అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి లైక్ కొట్టండి హలో బేబ్స్ గోడ నుండి కోట్కెళ్తున్నావా రింగ్ రోడ్ లో లాంగ్ ఉంటుంది నువ్వు వచ్చావనుకో షార్ట్ కట్ లో నేను తీసుకెళ్తా బేబ్స్ ట్రై ਕਰ మామ అమ్మా బేబ్స్ నీ టీషర్ట్ మీద ఉన్న అమ్మాయిని ఆనకొనే నేను కూచోలేను అయ్యో బేబ్స్ తన హాలియ బట్ నీ చెల్లెలాంటిది అయినా సరే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉండాల్సిందే అబ్బా ఇప్పుడు ఏం చెయ్యాలి ఇంతకి నీ పేరు క్యాలీఫ్లవర్ బేబ్స్ నేను అడిగింది మీకు ఇష్టమైన కూర పేరు కాదు మీ పేరు నా పేరే క్యాలీఫ్లవర్ అనే క్యాలీఫ్లవర్ అనిపిషన్ ఓ మనిషి అనుకున్న పేరు కూడా వేరే కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు చట్టాన్ని మార్చడానికి చట్టాన్ని మార్చడానికి వాట్ ఐడియా బేబ్స్ ఇలాంటి క్రేజీ థాట్స్తో మీరు ముందుకొస్తే వస్తే మన సబ్స్క్రైబర్స్తో పాటు వ్యూవర్షిప్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనే సార్ పెద్ద పెన్న తెచ్చాడే రండి హలో సార్ మార్చాలి సార్ మొత్తం మార్చాలి ఆహా ఏం చెప్పారు చిన్న గురుజీ మార్చేద్దాం మీరు ఏం చెబితే అది మార్చేద్దాం చెప్పండి ఏం మార్చాలో ఆ టేబుల్ తీసి ఇక్కడ పెట్టండి ఆహా బరే చెప్పారు గురుజీ అసలు ఆ టేబుల్ అక్కడ ఉండడం మూలానా గత ముప్పై సంవత్సరాలుగా ఎదుగు బొదుగు లేకుండా దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్లో పడున్నాను కరెక్ట్ బాయ్స్ మార్చండి టేబుల్ ఇక్కడ మార్చండి ఆ కుర్చీ ఇక్కడ పెట్టండి మార్చేద్దాం గురుజీ అసలు ఇంతకాలం నేను ఆ కుర్చీలో అక్కడ కూర్చోబట్టే ఇక్కడ తగలడ్డాను ఏ సెక్షన్స్ తెలియని నా జూనియరు సుప్రీంకోర్టు జడ్జి అయిపోయాడు బాయ్స్ షిఫ్ట్ మార్చేద్దాం అన్నీ మార్చేద్దాం ఇంకేం మార్చాలి ప్రతి మగాడు గర్వంగా తలెత్తుకునేలా చట్టాలు రాయాలి జడ్జి గారు మన న్యాయ వ్యవస్థలో ఎన్ని చట్టాలు ఉన్నాయో చెప్పండి గోల్డ్ ఉన్నాయి మనం ఇంకో కొత్త చట్టం రాయాలి సార్ ఏ ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు కొత్త చట్టం రాస్తున్నావు చట్టం రాయడం ఏటిరా హా నువ్వు వాస్తు సామ్రాట్ ఆగ్నేయ మూర్తివి కదా ఆ వాస్తు సామ్రాట్ ఆగ్నేయ దక్షిణామూర్తి నేనే సార్ నువ్వు అక్కడైతే ఈ పిచ్చోడ ఇక్కడ సార్ నేను పిచ్చోని కాదు ఐ ఐఎమ్ క్యాలీఫ్లవర్ ఫ్రమ్ చిలకలపురం పిన్ నంబర్ ఫైవ్ లాక్ సిక్స్టీ టూ వినేవాడు వెరీ పుష్పం అయితే పాడేవాడు పాప్ సింగర్ అన్నట్టు నా చెవిలో కాలీఫ్లవర్ పెడతావా ఏ సెక్యూరిటీ టేక్ అవుట్ చట్టాలు మార్చేది కోర్టులో కాదురా ఫుల్ చట్టసభల్లో సభల్లో రే తోసేడు బయటికి మీరు లేని చూసుకుంటా చట్ట సభలకు దారేటు లోపల కళ్ళాలి పాస్ పోసుకుని వచ్చా ఏంట్రా ఇంటకారా అసెంబ్లీ ముందు పోరా పో అవతర్కే ఏంటి చూస్తున్నావ్ ఏ ఏ బేబ్స్ అసెంబ్లీలో చెప్పి అриеకుంటే ఇక్కడ కూర్చున్నామేంటి ఆకాశవాణి కెమెరా పెట్టు నా గోశే ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి అసెంబ్లీలో లైవ్ కరెంట్ కష్టం గాని ఇక్కడి నుంచి నిన్ను ఒరే జుట్టు పొలిక కెమెరా పెట్టు ఇక్కడ కాదు అక్కడ పెట్టో ఇక చూడు బేబ్స్ నిన్ను ఒక సెన్సేషనల్ స్టార్ని చేస్తా చెప్పు బేబ్స్ చరిత్రలో ఏ మగాడికి జరగకూడని అన్యాయం నాకు జరిగింది నన్ను ముగ్గురు అమ్మాయిలు ప్రేమించారా నన్ను ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారా ముగ్గురు అమ్మాయిలు అతి దారుణంగా రేపు చేశారు రేపు చేశారా రేపు నవ్వాస్తుందా నవ్వు ఆపుకుంటున్నావా కానీ ఇది పచ్చ నిజం అప్పుడు చిరిగిన పంచ తెగిన కుప్పే దీనికి సాక్ష్యం రా సాక్ష్యం ఇది కదా సెన్సేషన్ న్యూస్ అంటే ఇక్కడ నుంచి లైక్లతో షేర్లతో సబ్స్క్రైబర్స్ తో ఎవడరేడు మా గాండి రేపు చేయడం ఏంట్రామా ఇవ్వడరా బాబు అనయ ఆకుండా గంటలు పట్టేస్తున్నారు అవి గంటలు కాదురా కమెంట్లు మన దేబ్ దెబ్బకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీద సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు ఇప్పుడు చూడు మగాడిసీలో పోవడం ఏంట్రా బద్మాష్ జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా ఊరుడి అరే కోనే రాతు ఏం పాపం చేసావరా మేము రేయ్ వాడు తేడా నువ్వు మాడ వీడు ఎదవరా బుజ్జి కత్తెందుకో జానకి రే నిబ్బా పగిలిపోతు నీ డబ్బా జనాల్లో మానవత్వం మట్టి గుడిచిపోయింది ఒక్కలోది ఇంత సీరియస్ ప్రాబ్లం కామెడీ అనుకుంటారు తెలియా అనియా కామెడీ కాదు సీరియస్ సీరియస్ అయ్యో బాబు ఏంటో ముస్తా అంత పెద్ద కర్ర పట్టుకుని వస్తుంది కొరత నేను తీసి అయ్యో బాబు ఏం చెప్పాలి అర్థం కావట్లేదు అమ్మ ఈ కాలు పట్టుకుంటాం మాకు నీకు సంబంధ ఓహో మనని కాదా ఆయన కూడా నీకా కూర్చుందండి రామయ్య ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా రాముడు మళ్ళీ పుట్టాడని అప్పుడు రాముడు గురించి చదివాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా అరే గద్ద ఆ కెమెరా ఇంటి తిప్పరా హలో ఇది వైరల్ కోసం మీలాంటి ఓల్డ్ లేడీస్ కోసం కాదు అనయ్య ఆవిడ చెప్పింది నాకు కూడా నీకు అర్థం కాలేదా ఈ సెన్సేషనల్ స్టార్కి బూస్టింగ్ స్టార్ ఆవిడే ఏ ఓల్డ్ బేస్ ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు ఆఫీసు ఇల్లు కాలేజీ బస్టాపు రైల్వే స్టేషను ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది ఆడది క్షణ క్షణం భయంతో బ్రతుకుతుంది దానికి చూడకుండా ఇరు పుష్పం సోత్ర నాన్న అంటే ఊరుకోను ప్రతి మగవాడు నా రాముళ్ళ శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కష్టము ఉంటుంది క్యాలిఫ్లవర్ ఆలోచన కరెక్టేనే ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడి శీలానికి విలువ ఇవ్వాలి శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం అది లెక్క మగాడికి మార్కెట్ వాల్యూ పెంచాట్రా వీడికి మనం సపోర్ట్ చేయాలి చూశారుగా ముగ్గురు అమ్మాయిలు ముచ్చట పడి తన్ని రేప్ చేశారని ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా సభ పెట్టాడు ఈ క్యాలీఫ్లవర్ నిజంగానే ఈ రాష్ట్రంలో మగాడికి రక్షణ లేకుండా పోయిందా దీని వెనుక ఏదైనా రాజకీయ కోణం దాగుందా ఈ చెప్పు గుర్తు పార్టీ సీఎం గారు అమ్ము మ్యాటర్ పక్కదారి పట్టించడాకే ఈ కాలి పౌర్ గాని దించి దాంట్లో ఆడుతున్నాడు ఇదిగో సన్యాసరావు మీడియా సాక్ష్యంగా చెప్తా నీ నాటకాలు బయట పెడతా ఆ కాలి పౌర్ నీ పార్టీ తొత్తేనని నిరూపిస్తా కాలం కలిసి రాకపోతే అరటిపండు పండు తిన్నా పన్నీరికి పోద్దనే దోనబోయే దరిద్రాలన్నీ ఇట్టా దగ్గరకున్నాయిందయ్యా ఆ ఎరి పుష్పానికి నాకు లింక్ ఏమిటయ్యా ఇదిగో వీరు వాడి సంగతి ఏందో చూడు నువ్వు ఈ జాగా కలి చేసి వెళ్ళకపోతే మా పోలీసులకి పని చెప్పాల్సి ఉంటుంది మీరు నన్ను కొట్టినా తిట్టినా నా వాయస్ అసెంబ్లీలో వినిపించేంత వరకు ఇక్కడి నుంచి కథలను నీకు మాటలు చాలవురా లాఠీ చార్జే కరెక్ట్ చార్జ్ ఎన్ని లాఠీలు విరిగిన ఒక అంగుళం కదలలేదు విణి ఇక్కడ నుంచి లేపకపోతే సీఎం మన ఉద్యోగాలు తీసేస్తాడు రైట్ ఊటా వేసుకో నిక నుంచి కదపాల చూస్తే కాలీఫ్లవర్ తో సహా మొత్తం సజీవద హననే ఆను ఆను ఏక్తిదాని ఫన్ ఏం చేసినా ఎవడో కదలటం లేదు వాడ ఎవడో వాడు పూరా తగలబెడతాను అంటున్నాడురా రే కొనేరేతు క్యాలీఫ్లవర్ అంటే రోడ్డు పక్కన మార్కెట్ లో ఇరవై రూపాయలకు దొరికే దాన్ని పది రూపాయలకు బేరం చేసి కొనుక్కొని షాప్ వాడు క్యారీ బ్యాగ్ ఇవ్వకపోతే దాన్ని చేత్తో పట్టుకుని సైకిల్ తొక్కుతూ ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎలాగోలా ఇంటికి తీసుకెళ్లి పెళ్ళైతే పిల్లానికి లేకపోతే అమ్మకు ఇచ్చి కుదిరితే కూర కుదరకపోతే పులుసు మిగిలిపోతే మందులోకి మంచురియా చేసుకునేది కాదురా అంటే ఒక పవర్ నిలువెత్తి టవర్ శీల రక్షణకు వచ్చిన మహాక్లవర్ నేనేనా శీలో రక్షతి రక్షత అన్న అండే ఫ్లవర్ వంశంలో పుట్టిన మూడో తరాన్ని రాలీ ఫ్లవర్ గ్రాండ్ సన్ ఆఫ్ అండే ఫ్లవర్ గోలీ సోడాలో గోలీలా దాచుకున్న నా శీలాన్ని దోచుకున్న ఆ ముగ్గురిని పట్టుకునేంత వరకు వదల్లో అప్పటిదాకా ఇక్కడి నుంచి ఎక్కడ చూసినా క్యాలీఫ్లవర్ గురించి చచ్చా క్యాలీఫ్లవర్ గురించి రచ్చ ఒక్క రోజులో వైరల్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆ కాలీఫ్లవర్ కూడా తీసేస్తే ఈ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏమిటి పవిత్రతకే పట్టుబట్టలేసును యాండీ ఫ్లవర్ మనవడికే కట్టుబట్టలు ఇప్పారే భావనలా ఒంటరిగా వదిలేయలేను నేను వెళ్తాను అక్క మా అమ్మ ఒక మగాడి మానం పోయిందని మేము ఆలోచిస్తుంటే మీ అమ్మ ప్రాణం పోతుందని నీ ఆ ప్యాంట్ జేబులో డబ్బులు తీసుకుని వెళ్ళమ్మా